ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలు. శత్రువుని వేటాడే పంచగణం పిశాచం ఏకం మంత్రం శ్లోకం chethabadi శూలఖండం దిగ్బంధన మంత్రశూలం దివ్య శత్రు నాశనం నాశనం కుభయం ఏకం సంహరణం రక్తాభిషేకం నీలకంఠం శ్మశాన వాటికం ఏకం శూలం. మీరు చూస్తున్న ఈ వీడియో శత్రునాశనము శత్రు మరణము చెప్పడం జరుగుతుంది. ఎన్నెన్నో చోట్ల మీరు చేపించుకొని మోసపోయి ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. Seven eight nine three one nine four eight six eight నెంబర్కి కాల్ చేయండి. సమస్య ఏదైనా కూడా చెప్పండి, పూర్తిగా తొలగింపబడుతుంది. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి సిద్ధింపజేయడం జరుగుతుంది. గురుగారి దగ్గర మంత్రం శోకం మరణం కంఠం దివ్యదే ఏకం నీలకంఠయాగం దుష్టప్రయోగం మరణిత్రవం దిగ్బంధన మంత్రశూలం చేయడం జరుగుతుంది. గురుగారికి ఫోన్ చేయండి. ఇతర సమస్య ఉన్నా కూడా, ఏ సమస్య ఉన్నా కూడా చెప్పండి, ఆ సమస్య మీ దగ్గర రాకుండా చేయడం జరుగుతుంది. నమో శ్రీ కాళీమాత నమో నమ. శ్రీ మాత్రే నమో నమ. మహాదేవ బేతాళ దేవ.